ఒంట్లో కాస్త షుగర్ ఎక్కువ ఉన్న వారికైనా లేదంటే హార్ట్లో చిన్న ప్రాబ్లం ఉన్నవారికైనా కానీ హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా డాక్టర్ అయితే ఉప్పు తక్కువ తినండి అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా కాస్త ఆరోగ్యం మీద పట్టింపు ఉన్నవారింకా నాకు తెలిసినంత వరకు ఉప్పు తక్కువనే తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిలవ పచ్చళ్లకు దూరంగా ఉంటారు. ఉసిరికాయలు చూడగానే మనకొచ్చే ఆలోచన ఇంకా నిలవ పచ్చడైనా రోటి పచ్చడైనా లేదంటే స్వీట్ ఐటమ్ అయినా. రోటి పచ్చడి చేసుకుంటే రెండు రోజుల్లో అయిపోతుంది, దాంతోనైతే ప్రాబ్లం లేదు. ఎన్నో రోజులు నిలవ ఉండాలి, ఆరోగ్యానికి చాలా మంచిదై ఉండాలి అనే వారి కోసం ఈ వీడియో చేస్తున్నా. అదేంటి అంటే ఉసిరికాయలతో కారపొడి అన్నమాట. చాలా బాగుంటుంది, ఈజీగానే తయారవుతుంది. ఈ కారపొడి చాలా రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఉసిరికాయలని శుభ్రంగా కడిగి పదన లేకుండా చక్కగా తుడిచిన తర్వాత ఈ విధంగా మాంజిరిపై దొడ్డు రంధ్రాలు ఉన్న సైడు తురిమి తీసుకోండి. తరువాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం మాత్రమే నూనె వేసుకోండి, ఎక్కువ నూనె ఇంకా అవసరం లేదు. ఇప్పుడు నేను వేసే నూనెతోని కారపొడి మొత్తం ఇంకా తయారైపోతుందన్నమాట. దీంట్లో ఎక్కువ నూనె ఇంకా వాడడం లేదు. చాలా హెల్దీ ప్రాసెస్లో చేస్తున్నా, ఖచ్చితంగా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉసిరికాయ తురుము నూనెలో వేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బాగా వేపాలన్నమాట. గ్యాస్ ఎక్కువగా పెట్టకండి, మాడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపాలి. ఈ విధంగా కలుపుతూ వేపుతుంటే ఉసిరికాయలో ఉన్న నీరు మొత్తం ఎగిరిపోయి ఈ విధంగా కొంచెం పొడి పొడిగా అయ్యి కలర్ మారుతుందన్నమాట. అంతవరకు బాగా కలుపుతూ వేపాలి. పది పదిహేను నిమిషాల వరకు వేపితే ఈ విధంగా కలర్ మారి చక్కగా వేగుతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అయిన తర్వాత దీన్ని దించేసి పక్కన పెట్టి చల్లరబెట్టుకుందాము. ఈ విధంగా వేగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అన్ని మెంతులు తీసుకుందాము. ఇంకా దీంట్లో నూనె ఏమీ అవసరం లేదన్నమాట. ఉసిరికాయ తురుము వేపడానికి మాత్రమే నూనె తీసుకుంటున్నా, దీంట్లో ఇంకా నూనె ఏ మాత్రం వాడడం లేదు. మెంతులు వేగటానికి కొంచెం టైం పడుతుంది, అందుకోసమని మెంతులు ముందుగా వేపుకోవాలి. కొంచెం మెంతులు కలర్ మారిన తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకుందాము. తర్వాత కొంచెమంత జీలకర్ర, ఆవాలు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి వీటిని చక్కగా దోరగా వేపుకోవాలి. గ్యాస్ ఎక్కువగా పెట్టి వేపినామంటే మాడుతాయి. ఈ విధంగా దోరగా అయిన తర్వాత దించి పక్కన పెట్టి బాగా చల్లరనిద్దాము. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అన్ని పల్లీలు తీసుకుందాము. పల్లీలను ఇంకా దోరగా కలుపుతూ వేపాలి. వీటిని ఇంకా లో ఫ్లేమ్లోనే వేపాలన్నమాట. ఈ విధంగా కొంచెం వేగి పల్లీలు పగిలిన తర్వాత దీంట్లోకి కొంచెం అన్ని నువ్వులు వేసుకుందాము. పల్లీలు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, పల్లీలు కొంచెం వేగిన తర్వాతనే నువ్వులు కొన్ని అవిసె గింజలు అన్నమాట వేసుకొని మీరు కారం తినేదాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. దీంట్లో ఇంకా పొడి కారం ఏమీ వేయడం లేదు కాబట్టి మొత్తం ఇంకా ఎండుమిర్చి వేస్తున్నా. తినేదాన్ని బట్టి కొంచెం ఉప్పు ఇంకా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత వీటిని ఇంకా లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ వేపాలన్నమాట. కారపొడి టేస్ట్ మొత్తం అంతా మనం మసాలా వేపే విధానం మీద ఆధారపడి ఉంటుంది. మొత్తం ఇంకా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేపండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెమంత చింతపండు, ఒక ఇలాచి, మూడు లవంగాలు, కొంచెమన్ని ఎల్లిపాయలు వేసి బాగా కలిపి దీన్ని కొంచెం సేపు చల్లారబెడదాము. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా వేపి పెట్టిన ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసి తర్వాత పల్లీలు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు ముందుగా వేపి పెట్టిన ఉసిరికాయ తురుము అన్నమాట. చూడండి చల్లారేసరికి ఎంత పొడి పొడిగా అయ్యిందో. ఉసిరికాయ తురుము ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకుందాము. తర్వాత నేను ఇక్కడ కొంచెం అంత సోంపు వేసుకుంటున్నా. సోంపు, అవిసె గింజలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. తర్వాత వీటిని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకుందాము. చాలా రోజులు ఇంకా కారపొడి ఖరాబ్ అవ్వకుండా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తయారవుతుంది. అన్నంలోకైనా టిఫిన్ లోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ, పెసరట్టు, దోశ, ఉప్మాలోకైనా, లేదంటే పప్పు పలసగా చేసి చారు చేయకుండా ఈ పొడి వేసుకొని తిన్నామంటే అద్రిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.